టీ తాగని భారతీయుడు ఉండంటే అతిశయోక్తి ఎంతమాత్రం కాదు. టీకి కొత్త రుచి జోడించేందుకు అనేక మంది ప్రయత్నించి సోషల్ మీడియాలో వీడియోలు కూడా షేర్ చేస్తుంటారు. తాజాగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి కూడా చాయ్ చేశారు. టీ చేస్తూ ఎమ్మెల్యే పాత రోజులు గుర్తు చేసుకున్నారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి టీ చేస్తున్న వీడియో నెట్టింట వైరల్గా మారింది.
Hi Nellore, please subscribe to N3 TV.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకున్నటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya Real Estate Private Limited, Magunta Layout, Nellore.